హిట్ సిరీస్ ఎంత పెద్ద హిట్ అయిందో నేను సెపరేట్‌గా చెప్పాను. హిట్ పార్ట్ వన్‌లో విశ్వక్సేన్, హిట్ పార్ట్ టూలో మన అడివి శేష్, హిట్ పార్ట్ త్రీలో ఇప్పుడైతే నాని అయితే నటిస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా మీద భారీ ఎక్స్‌పెక్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమాలో హిట్ త్రీలో నానితో పాటు అడివి శేష్ గెస్ట్ రోల్, ఇంకా దుల్కర్ సల్మాన్ గెస్ట్ రోల్ కూడా ఉండబోతుందని క్లారిటీ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ముగ్గురు ఒకటే స్క్రీన్ మీద ఉంటే తగలబడిపోతాయి థియేటర్స్ మొత్తం. ఈజీగా కేక్ వాక్, రెండు వందల కోట్ల పక్కా అయితే వస్తుందని చెప్పి ఫ్రెండ్స్. నానికి రీసెంట్‌గా హిట్ త్రీ సినిమా గురించి అడిగితే ఇది మోస్ట్ వయలెన్స్ సినిమా, మామూలు ఉండదు. రక్తపాతాలు అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందని నాని అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దుల్కర్ సల్మాన్, నాని, అడివి శేష్ ఒకటే స్క్రీన్ మీద ఉంటే మీ ఇమాజినేషన్ ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా అయితే పక్కా చెప్తున్నా, ఏ రికార్డు మిగలకుండా టైర్ టూ హీరో ప్రకారంగా అన్ని రికార్డులు అయితే బద్దలు కొడుతుంది. ఇంకా నాని టైర్ వన్ హీరో అయ్యే ఛాన్స్ కూడా గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పారు ఫ్రెండ్స్. నిజంగా హిట్ పార్ట్ వన్‌లో ఎవరు ఈ హత్యలను చేసిరని వెతికారు. కానీ హిట్ పార్ట్ త్రీలో హత్యలు ఈ లెవెల్‌లో ఎందుకు చంపిరు అసలు అనేది ఈ మూవీ బేసిక్ స్టోరీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. స్టోరీ వింటుంటేనే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. నాని మోస్ట్ కాన్ఫిడెంట్‌గా అయితే ఈ సినిమా మీదే ఉన్నాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పక్క రెండు వందల కోట్లు పక్క బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో, అదే యావరేజ్ టాక్ వచ్చినాక ఈజీగా వంద కోట్లు గ్రాస్ కొట్టేస్తాడు నాని. తన స్టార్డమ్ ఆ లెవెల్‌లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. తన మార్కెట్ కూడా బీభత్సంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. రీసెంట్ టైంలో తన ఈ సినిమా ప్రతి హిట్ అవుతూ వస్తున్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దసరా కావచ్చు, హాయ్ నాన్న కావచ్చు, ఇంకా మన సరిపోదా శనివారం. ఈ సినిమా కోసం నేనైతే ఈగర్లీ పెడుతున్నా ఫ్రెండ్స్. మన హిట్ త్రీ రిలీజ్ అయితే డే వన్ ఎన్ని కోట్లు వస్తాయి అనేది డిఫరెంట్‌గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్‌గా నచ్చింది అనుకుంటున్నా. Please like, share, subscribe, support చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.